అండి R H Sisters, మీ ఇంటి ఆడపడుచులం.
అండి R H sisters, మీ ఇంటి ఆడపడుచులం. ఆర్ అంటే
రూప, హెచ్ అంటే
హెచ్ అంటే హచ్ కాదండోయ్, హెచ్ అంటే హేమ. ముగ్గు ధనుర్మాస ముగ్గులండి. ఇది ఇంకో ముగ్గు. అక్క మొన్న ఈయన చింతకాయలు తీసుకొచ్చారక్క.
ఉమ్,
చింతకాయలు, రాతుసిరికాయలు.
ఏం చేశారు మరి?
మనకేమో అమ్మ అన్ని రకాల పచ్చళ్ళు పట్టి పంపిస్తుంటే తెలియట్లే ఇన్ని రోజుల నుంచి, కానీ అవి పట్టాలి అని ఫిక్స్ అయిపోయి అమ్మ చేసినట్టే ట్రై చేశా.
ఉమ్, ఉమ్. వచ్చిందా బాగానే?
బాగానే వచ్చింది, బాగున్నాయి. ఉసిరికాయలేమో గింజలో చుట్టూతా ఒక చా చాకుతో మొత్తం అంతా చాకుతో మొత్తం కోసేసాను.
అటు సరి చేసుకో. ఉమ్, ఉమ్,
దాని పిచ్చంతా అలా తీసేసేసి పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేపానక్క.
ఉమ్,
ఇది ఇదేమో చాకుతో తీసేసి దాన్ని మిక్సీ జార్లో వేసి ఉప్పేసి మిక్సీ పెట్టాను. మిక్సీ పట్టేసరికి కచ్చా పచ్చా వచ్చింది.
ఉమ్, ఉమ్,
దాన్ని చిన్న గాజు దాంట్లో పెట్టేశాను. తర్వాత మూడు రోజుల తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు వేపేసి
ఉమ్.
కొద్దిగా ధనియా ధనియాలు వేయలేదు సారీ,
<laughs>
ఆవాలు మెంతులు
ఆహా, మెంతి పొడి, ఆవు పొడి దీన్ని కూడా వేస్తారా?
వేస్తాను కొద్దిగా అట్లా వేసి
ఉమ్,
వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసి మిక్సీ పట్ట పచ్చిమిరపకాయలతో చేశాను.
ఉహు,
చాలా బాగుంది అక్క.
ఉహు.
తాలింపు పెట్టా. రేపు వచ్చినప్పుడు
తెచ్చావుగా తెచ్చావుగా అదేనా లేదు ఇంకేడు?
అవునక్క, అదేను కొంచెం చింతకాయ పచ్చడి రెండు తీసుకొచ్చా.
ఉహు,
చింతకాయ పచ్చడి కూడా అక్క చాలా బాగుంది, బాగా కుదిరింది అసలు.
ఉమ్,
ముందు
ఉమ్,
మనము పట్టేయచ్చు.
ఉహు, పచ్చళ్ళు.
అమ్ముంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో, అమ్మో నా కూతుర్లు పచ్చళ్ళు పట్టేస్తున్నారు అని. అమ్మ అసలు అమ్మ క్యాబేజీ క్యారెట్ అసలు దేన్ని వదిలేదు కాదు, అన్నీ భలే పట్టేది.
ఉహు. అవును అవును. అయినా ఈ మధ్యన ఏంటో అమ్మ గుర్తొస్తుంది కదా ఎక్కువగా.
బాగా అక్క తలుచుకుంటే ఎంత మనం పెద్దవాళ్ళం అయినాక మనకి మనవాళ్ళ మనవరాళ్ళు పుట్టినా సరే అమ్మ అమ్మే.
ఉమ్, అవును. ఉమ్, అంతే. అమ్ముంటే పండక్కి చూడు రేపు గోల గోల చేసేది. ఉహుహు.
అవునక్క, ఆడపిల్లకండి కంపల్సరీ అమ్మ ఉండాలండి.
రండి రండి అస్సలా.
అమ్మలేని పుట్టిల్లు అన్నట్టు అమ్మంటే ఇదే వేరే.
ఉమ్. ఉహుహు. అవును.
ఈ టేస్ట్ చేయక
ఉమ్,
ఉంటే మళ్ళీ పట్టుకుందాం.
అవును, చేస్తాను.
అని నువ్వు పట్టాక ఇంకా బాగలేకుండా ఉంటుందా ఏంటి? బాగానే పడతావు కదా నువ్వు. కోడిగుడ్లు అవి కూడా పడతావు కదా.
పడతా పడతానక్క.
నేను నిలువుగా వేస్తున్నా ఇట్లా.
కొంచెం ఈ పండగ అయిపోతే కొద్దిగా ఫ్రీ అయిపోతాం కదా. కోడిగుడ్లు పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను పడతాను, మీరు ట్రై చేద్దరు.
సరిపోయిద్దేమో ఇట్లాగా, ఇంకా సరిపోయిద్దేమో ఇట్లానే. అందులో ఇట్లా
కానీ భలే ఉంది కదక్క, చాలా బాగుంది. చక్కగా నేల మీద వేస్తే మట్లు ఇంకా లుక్ బాగుంటాయి, చాలా బాగుంటాయి కదక్క.
బాగుంటాయి ఈ ముగ్గులు, బాగుంటాయిరా.
ఇది చింతకాయ పచ్చడి మాత్రం బాగా గట్టిగా వచ్చింది అక్క. మరి పలుసుగా చేయడానికి మరి వాళ్ళు ఏం చిట్కా చేస్తారో తెలియదు కానీ అమ్మ చేసింది ఒక ఐడియాతో చేసా. మిక్సీ మిక్సీ చచ్చిపోయింది.
చూద్దాం, నాకు పా చెప్తాను,
టేస్ట్ చూసి చెప్పక్క. ఇక్కడ ఒక చోట వేయాలి.
చూద్దాం టేస్ట్ చూసి.
టేస్ట్ చూసి అక్క మీకు చెప్పింది. ఈసారి నేను చింతకాయ పచ్చడి ఉసిరికాయ పచ్చడి పట్టినప్పుడు వీడియో తీస్తానండి.
ఈసారి మొన్నే తీసి ఉండాల్సింది అసలు.
తీద్దాం అక్క, తీసి ఉండాల్సింది. అంటే ఎలా వస్తుందో తెలియదు, పెట్టాక మళ్ళీ ఎలా ఉంటుందో అని ఈసారి తీద్దాము.
అవును సరేరా, బాయ్ అండి.
బాయ్ అండి.